Hi friends, welcome to my channel Midhu super kitchen. చూడండి, ఈ విధంగా చేసుకోండి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి. దొండకాయ కర్రీ సూపర్ టేస్టీగా ఉంది. మనం ఎప్పుడు ఫ్రై టమాటా వేసే చేసుకుంటాం కదా, ఇప్పుడైతే అలా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకోండి, సూపర్గా ఉందండి టేస్ట్. చూడండి, ఒక పావు కేజీ దొండకాయలు తీసుకొని అన్నీ కడిగేసుకోవాలి. కడిగేసుకొని ఇలా వెనక ముందు కట్ చేసి ఇగో ఈ విధంగా సన్నగా ఇలా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇగో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అలాగే టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకోవాలి. బౌల్ పెట్టుకొని వేడైన తర్వాతనైతే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కాగానే ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటలు ఆడనివ్వాలి. చిటపటలు ఆడిన తర్వాతనైతే ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఎల్లిపాయలు కచ్చకచ్చగా దంచి పెట్టుకొని ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మెంతాకు, అలాగే ఉల్లాకు వేసుకోవాలి. వేసుకొని మరలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, సూపర్గా ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. రైస్కైనా చపాతీ దోశకైనా కానీ సూపర్ టేస్టీగా ఉంది. ఇప్పుడు కొంచెం టమాటా కుక్ అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను, అలాగే పసుపు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మంచిగా కలవేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కుక్ అయిపోయిందో టమాటా. ఇప్పుడైతే దొండకాయ వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ధనియా పౌడర్ వేసుకోవాలి, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు అయితే. ఇప్పుడు కారం వేసుకోవాలి. ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను కారం. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం పట్టాలి కదా దొండకాయకి, మంచిగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకోవాలి. నేనైతే ఒక రెండు గ్లాసుల వరకు అయితే వేసుకున్నానండి వాటరు. వేసుకొని కలిపేసుకొని క్యాబ్ పెట్టుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది దొండకాయ అయితే. చూడండి, ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్ కూడా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మన నెక్స్ట్ వీడియోతో వచ్చేస్తాను. Bye bye.